నేను మా సోదరుడిని మొదటిసారి చూడగానే నేను తన క్రోధావేశాన్ని గ్రహించాను. కానీ అందులోనే కొంత సకారాత్మక చైతన్యం కూడా కనిపించింది. అంతకంటే ఆనందకరమైన విషయం ఏముంటుంది? అందుకే తండ్రిగారు తనకి బ్రహ్మాండంలో తగిన స్థానాన్ని ప్రసాదించారు.
ఏ తండ్రికైనా ఇంతకంటే సంతోషకరమైనదేముంటుంది? మన పుత్రుడికి ఇప్పుడు సృష్టిలో తగిన స్థానంతో పాటుగా గౌరవ మర్యాదలు కూడా లభిస్తాయి. నేను నా పుత్రులను చూసి గర్విస్తున్నాను.
స్వామి, ఇప్పుడు మీకు మరొక పుత్రుడెవరైనా ఉంటే మా పట్ల దయతో వారి గురించి కూడా తెలియజేయండి.
ఉమా, నేను జగత్పితను. యావత్ ప్రపంచంలోని ప్రాణులన్నీ నా సంతానమే కదా. ఒకవేళ నేను మా పుత్రులందరినీ పరిచయం చేయడం ఆరంభిస్తే అది ఎప్పటికీ అంతము కాదు. ఇక ధ్యానమెప్పుడు చేసుకుంటాను?
ఈ ధ్వని ఈ ధ్వని ఎవరికీ శుభ సంకేతం కానే కాదు.
ఇక నేను వెళ్ళి ఆ గణేశుణ్ణి అంతం చేసి మా నాన్నగారి రుణం తీర్చుకుంటాను. నేను వచ్చానంటే ఆ గణేశుడు అంతమయ్యాడని అర్థం.
నేను వెంటనే ఏదో ఒకటి చేయాలి. తండ్రి గారు, అమ్మ, అన్నయ్య!
గణేష, ఏమైంది? నువ్వెందుకు బాధపడుతున్నట్లుగా అనిపిస్తుంది?
అసురుడు దుర్బుద్ధి పుత్రుడు ఇప్పుడు కైలాసం బయలుదేరాడు నాతో యుద్ధం చేయటానికి.
ఈ అసురులకి ఎప్పటికీ బుద్ధి రాదు. రానివ్వు తనని. ఈ ప్రమాదాన్ని రాకముందే అంతం చేస్తాను నేను.
వద్దన్నయ్య, ఆగండి. తమరు ఏమీ చేయాల్సిన అవసరం ఎంతమాత్రం లేదు. ఎందుకంటే నేనే అదృశ్యమైపోతాను.
అదృశ్యమవుతావా?
అదృశ్యమైపోతావా?
మీరు కూడా అదృశ్యమైపోవాలి.
గణేష, గణేష, ఏంటి నీ ఉద్దేశం? మనం అదృశ్యమైపోవాలా? ఆ అసురుల భయానికి మనం దాక్కోవాలా? అసలు నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది గణేష? నువ్వు ప్రథమ పూజ్యుడివైన గణేశుడివి, నేను దేవతల సేనాపతిని. మన అమ్మ ఆదిశక్తి, ఇంకా మన తండ్రి గారైతే ఏకంగా దేవాది దేవుడు, మహాదేవుడు.
నువ్వు చెప్పావని మేమిప్పుడు ఆ అసురుడికి భయపడి దాక్కోగలమా చెప్పు? లేదు గణేష, లేదు.
పుత్ర కార్తికేయ, నేను నీతో ఏకీభవిస్తాను. అయినా మన గణపతి అదృశ్యం కావాలనే సలహా ఇస్తున్నాడంటే దాని వెనుక ఏదో లీలా విలాసం ఉంటుంది. తన కుశాగ్ర బుద్ధితో పుట్టిన ఏదో పథకం ఉండి ఉంటుంది. ఎందుకంటే మన గణపతి అధర్మంతో యుద్ధం చేయడానికి వెనుకంజ వేసే రకము ఎంత మాత్రమూ కాదు.
అన్నయ్య, ఇప్పుడు తమరు నన్ను దేని గురించి అడక్కండి. దయచేసి అదృశ్యమైపోండి, లేకపోతే ఆలస్యమైపోతుంది.
ఇదన్నమాట గణేశుడి నివాస స్థానం. ఎక్కడున్నావు గణేశా? బయటకురా! ఆ దుష్ట గణేశుడు ఇక్కడే ఎక్కడో దాక్కునుంటాడు. వెళ్ళండి, వెళ్ళి వెతకండి.
ఓ,
మేమంతా అదృశ్యమైపోయాము. ఒకవేళ అన్నయ్యకి ఆగ్రహం కలిగిందంటే జ్ఞానారికి అంతం తప్పదు. దాంతోపాటు నా పథకం కూడా విఫలమైపోతుంది.
గణేశా, మా తండ్రిని అంతం చేసినప్పుడు ఏమాత్రం భయపడలేదు. మరి నన్ను చూసి ఎందుకు భయపడుతున్నావు? నా ముందుకు రా గణేశా, వచ్చి ఎదిరించు నీ పాలిట యముణ్ణి.
ఈ దుష్ట దుర్మార్గుడికి ఎంత అహంకారం! నేరుగా తండ్రి గారి యొక్క ధ్యాన స్థలం దగ్గరికే వచ్చేస్తున్నాడు. ఈ పవిత్ర స్థలంలో తను కాలు మోపాడంటే నేను తనని వధించకుండా వదలను.
మహారాజా, ఇక్కడ అసలు ఎవరూ లేరు మహారాజా.
పరిస్థితిని బట్టి చూస్తే నువ్వు నాకు భయపడి ఎక్కడికో పారిపోయావనిపిస్తోంది. అయినా నువ్వు తప్పించుకోలేవు గణేశా. సృష్టిలో ఏ మూల దాగున్నా సరే నేను వెతికి పట్టుకొని తీరుతాను నిన్ను.
అమ్మా, తండ్రిగారు, నా సలహాను పాటించి అదృశ్యమైనందుకు తమరికి శతకోటి ధన్యవాదాలు. అన్నయ్య, ఆగండి అన్నయ్య, నా మాట వినండి అన్నయ్య.
స్వామి, మన కార్తికేయుడు ఎందుకింత ఆవేశపడుతున్నాడు?
ఉమా, కార్తికేయుడు ఒక యోధుడు. శత్రువును తన పరాక్రమంతో లొంగదీయడం అతని ధర్మము. శత్రువు తన నివాసంలోకి ప్రవేశించి తన కుటుంబాన్ని మాయమయ్యేలా చేశాడు. అయినా కార్తికేయుడు గణేశుడి మాట నిలబెట్టడం కోసమే ఆ శత్రువుని సవాలు చేయలేకపోయాడు, ఆ అసురుణ్ణి సంహరించలేకపోయాడు. కనుక ఆ మాత్రం ఆగ్రహం కలగడం సహజమే కదా దేవి.
స్వామి, వెంటనే వెళ్ళి కార్తికేయుడికి నచ్చ చెబుతాను.
లేదు ఉమా, గణేశుడు తన వెంట వెళ్ళాడు కనుక అతడినే తన విలక్షణమైన పథకంతో నచ్చచెప్పనివ్వండి.
ఆ దుష్ట జ్ఞానానికి అక్కడికక్కడే కాళ్ళు విరిచేసి ఉండేవాణ్ణి.
నా ముందుకు రా గణేశా, వచ్చి ఎదిరించు నీ పాలిట యముణ్ణి. ఆ దుష్ట గణేశుడు ఇక్కడే ఎక్కడో దాక్కొనుంటాడు.
గణేష, నా మాట విను. పరిహాసానికి ఇది సమయం కాదు. నా వేలాయుధాన్ని ఇటివ్వు.
నాకు తెలుసన్నయ్య, తమరు జ్ఞానారిపై చాలా క్రోధంగా ఉన్నారని. కానీ నా దగ్గర తగిన గుణపాఠం చెప్పటానికి ఒక మంచి ఉపాయం ఉందన్నయ్య. నన్ను నమ్మండి, ఈ జ్ఞానారిని ఎలా ఓడించాలో నాకు తెలుసు.
అదేమిటో వెంటనే నాకు చెప్పు గణేష.
ఇప్పుడు అన్నయ్య ఆగ్రహవేశంలో ఉన్నారు. ముందు వారి క్రోధాన్ని తగ్గించాలి. తప్పకుండా చెప్తాను సోదరా. కానీ తమరిక్కడ ఒంటరిగా ఏ యుద్ధ విద్యలో నేర్చుకుంటున్నారు?
నా మాట విను గణేష, హాస్యానికి ఇది సమయం కాదు. వెంటనే నా వేలాయుధం నాకివ్వు.
మీ వేలాయుధాల్ని నేను మొయ్యలేను. కావాలంటే మీరే తీసుకోండి. తీసుకోండి, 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 <laughs> తీసుకోండి.
నాకు అర్థమైంది. నువ్వు కనుక నాతో ఆటలాడాలి అనుకుంటే నేను సిద్ధమే దానికి. ఒకవేళ నీకు గాయాలు కనుక అయితే నన్ను మాత్రం తప్పు పట్టద్దు.
అన్నయ్య, ఇది మాట్లాడాల్సిన సమయం కాదు, ఆటలాడాల్సిన సమయం.
అలాగా అయితే పట్టుకొని చూపిస్తాను. హా గణేష, ఈసారి తప్పించుకున్నావు, కానీ అద్భుతం, అత్యద్భుతం గణేష. గణేష, నీ వేలాయుధ ప్రయోగం చూస్తే ఎంతో ముచ్చటేస్తుంది. నీలో చాతుర్యం ఉంది, వేగం కూడా ఉంది, దక్షత ఉంది, ఎంతో వేగంగా కూడా కదులుతావు. ఆ వేగాన్ని గణేష అందరూ అందుకోలేరు. కానీ గణేష, నువ్వు ఒకే ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు. గణేష, దండాయుధాన్నలా కాదు, ఇలా పట్టుకోవాలి. అప్పుడే నీ ప్రత్యర్థి దాన్ని అందుకోలేడు.
అర్థమైందన్నయ్యా, అర్థమైంది. కానీ ఇప్పుడు ఒక విషయం చెప్పండి, తమరి కౌశలం నా చాతుర్యాలతో తమరి క్రోధం చెల్లారిందా?
గణేష, నువ్వు నా సోదరుడివి, అంతేకాదు నువ్వు నా ప్రథమ పూజ్యుడివి కూడా.
ఒకవేళ మా ప్రథమ పూజ్యుడు మాకేదైనా ఆజ్ఞాపిస్తే నేను దానిని తప్పక పాటిస్తాను. కానీ నేను నీకు ఒక అగ్రజుణ్ణి మాత్రమే కాదు కదా, నేనొక యోధుణ్ణి కూడా గణేష. అందుకే నాకు తప్పకుండా తెలుసుకునే అధికారం కూడా ఉంది. నువ్వెందుకని ఒప్పుకోవడం లేదు ఆ జ్ఞానారితో యుద్ధం చెయ్యడానికి?
అన్నయ్య, ఈ జ్ఞానారి తండ్రి దుర్బుద్ధి ప్రాణాలు పోతున్నప్పుడు ఆయన నాతో అన్నాడు,
నా తరువాత నా పుత్రుడు నీతో యుద్ధం చేస్తాడు. వాడు పోతే వాడి పుత్రుడు. ఈ యుద్ధం నిరంతరం సాగుతూనే ఉంటుంది.
దుర్బుద్ధి తన పుత్రుడి మనసులో దేవతల పట్ల ద్వేషభావం పెంచాడు. తను ద్వేషిస్తున్నట్టుగానే తన పుత్రుడు కూడా దేవతల్ని ద్వేషిస్తాడు. ఒకవేళ ఈ ద్వేషమనే భావాన్ని వంశంలో అందరికీ పెంచితే తరాలు మారినా ద్వేషాలు మారవు. ప్రతి తండ్రి తన పుత్రుడితో ద్వేషాల్ని మాత్రమే నాటినట్టయితే దేవదానవ యుద్ధం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది.
నువ్వు చెప్పింది సామాజిక సత్యం తమ్ముడు. అయినా దేవాసుర సంగ్రామం ఇతిహాసంలో ఆరంభం నుండి కొనసాగుతూనే వస్తుంది కదా. అందువల్ల నాకు నీ ఆశయాన్ని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో, ఏం చేయాలనుకుంటున్నావో స్పష్టంగా చెప్పు.
సరిగ్గా చెప్పారన్నయ్య. తరతరాలుగా అసురులంతా దేవతలపై ద్వేషభావాన్ని పెంచుకున్నారు. ఆ సాంప్రదాయానికి అడ్డుకట్ట వేసి అసురులకు నచ్చ చెప్పాల్సింది ఒకటే, మనం శత్రువులం కాదని. అలా చేస్తే ద్వేషాలని స్నేహంగా మార్చుకోవచ్చు సోదరా. దాన్ని మనం జ్ఞానారికి పుత్రుడైన సుబోధుడి ద్వారా ఆరంభించవచ్చు. అవునన్నయ్య, అసురుల్లో పెరుగుతున్న ద్వేషాల్ని స్నేహంగా మార్చే సత్కారాన్ని మనం జ్ఞానారి పుత్రుడైన సుబోధుడి ద్వారా చేయవచ్చు. జ్ఞానానికి శత్రువైన జ్ఞానారి అందరిలాగా పుత్రుడితో అసుర ప్రవృత్తిని పెంచి పోషించాడు. మనం సుబోధుడితో దానిని పోగొట్టుకుని మంచివాడిగా మార్చుకోవచ్చు. అందులో మనం సఫలమైతే దేవతలు అసురులు కలిసి శాంతి సౌభాగ్యాలతో అభివృద్ధి చేయవచ్చు.
గణేష, నేను కూడా శాంతిని ఏమాత్రం విరోధించడం లేదు. కానీ ఒక అసురుణ్ణి తన అసుర ప్రవృత్తి నుండి దూరం చేయడం, తను సన్మార్గంలో నడిచేలా ప్రేరేపించడం చాలా కష్టమైన పని.
అందులో విజయం సాధించడానికి తగిన ఉపాయం ఏదైనా ఉందా నీ దగ్గర?
ఉంది సోదరా, అది మరెవరో కాదు, తమరే అన్నయ్య. జ్ఞానారి పుత్రుడు సుబోధుడిలో కూడా వేటాడ్డంలో ఆనందం కలుగుతుంది. కానీ జ్ఞానారి పుత్రుడు సుబోధుడు ఇంకా బాల్యావస్థలోనే ఉన్నవాడు కనుక మనం తనకి ఏ దిశగా దారి చూపిస్తే ఆ దిశగా దూసుకుని వెళ్ళిపోతాడు. అందుకని అన్నయ్య, తనకి తగిన మార్గం లభిస్తే తనలోని ద్వేషాన్ని మొక్కలోనే తుంచేయవచ్చు.
కానీ గణేష, ఆ పని ఎలా జరుగుతుందో చెప్పు.
ఆ పని మీరే చేయాలన్నయ్య, మీరే అందుకు సమర్థులు.
నేను నీకు ఆగడానికి అనుమతినిచ్చానా? నాకే పాఠాలు నేర్పడానికి వచ్చాడు ఈ అసుర యువరాజు సుబోధుడికి. ఇతనవుతాడా? అది సుబోధుడి గురువు.
అన్నయ్య, తమరొక సర్వోత్తమ గురువు, ఎవరినైనా లొంగదీయగలరు. కొంతసేపటి క్రితం మనలో మనం గొడవ పడ్డాం. నేనెంత అల్లరి చేసినా నా మీద ఆగ్రహించి దండించాల్సిన పరిస్థితిలో కూడా సరైన దారి చూపించి తగిన యుక్తిని ప్రబోధించారు.
అవును గణేష, ఇది ఇది మంచి ఉపాయం.
ఇదే విధంగా తమరు సుబోధుడికి జ్ఞానం ప్రసాదించాల్సి ఉంటుంది. దైవత్యాన్ని పరిచయం చేయాలి. ఆదిశక్తి, మహాదేవుడు, బ్రహ్మదేవుడు, శ్రీమన్నారాయణుడు అందరి మహిమలను వివరించాల్సి ఉంది.
గణేష, నీ ఉద్దేశం ప్రకారం నేను బాలుడు సుబోధ్కి విద్యను ప్రసాదించాలి అంటే అందుకుగాను నేను తనతో కొంతకాలం గడపాల్సి ఉంటుంది కదా. కానీ అది ఎలా జరుగుతుంది? తను ఒక అసుర రాజకుమారుడు కదా. అతని తల్లి ఇతరులని నమ్ముతుందని నేనైతే అనుకోను.
అందుకు తగిన ఉపాయం మీరే కనిపెట్టాలన్నయ్య. నాకైతే భోజనానికి వేలయ్యింది.
కనిపెడతాను గణేష. దీనివల్ల మనం దేవాసురుల మధ్య వైరాన్ని ఆపగలమనుకుంటే కనుక నేను సుబోధుడికి మార్గదర్శనం చేయక తప్పదు.
ఈ ఉడత ఇక్కడ హాయిగా కూర్చొని కాయలు పండ్లు భోంచేస్తుంది. ఇది నాకు నచ్చలేదు, అందుకే దీన్ని ఇక్కడే అంతం చేస్తాను.
ఉడత ఆగు, ఎక్కడికి పరిగెడుతున్నావు? ఆగు ఆగు, ఎంత దూరం పరిగెడతావు? ఆగు. నిన్నిప్పుడే పట్టుకొని నీ రక్తం చిందించి ఎలా ఆనందిస్తానో చూడు. ఆగు. ఏ ఆగు ఆగు, ఏ ఆగు ఆగు. పారిపోయింది. ఆ ఉడతని తరుముతూ తరుముతూ ఎక్కడికొచ్చానో నాకే తెలియట్లేదు. ఈ అడవి ఎంత దట్టంగా ఉందో, నాకెందుకో చాలా భయం కలుగుతోంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కానీ ఎటువైపని వెళ్ళాలి? ఇటువైపా లేక ఇటువైపా? ఎటు వెళ్ళాలి? ఎలా వెళ్ళాలి? ఏ దిశగా వెళ్ళాలి? అమ్మా! ఎంత పెద్ద ఏనుగో! దాన్ని నేను ఎలా ఎదుర్కోగలను? అమ్మా! అమ్మా!
అవును, ఇదే సరైన సమయం.
పరిస్థితులు, రానున్న ప్రమాదాల్ని అర్థం చేసుకుని వాటికి తగ్గట్టుగా వ్యవహరించడమే తెలివైన పని.